మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్పేవారు, వాళ్ళకి రాళ్ళు తిన్నా అరిగేవి అని. కానీ ఈ రోజుల్లో కనీసం 20 సంవత్సరాలు దాటకుండానే అన్నాన్ని కూడా కొలుస్తూ తినే పరిస్థితి. ఒకప్పుడు తినడం భోగమైతే ఇప్పుడు తినడం ఒక రోగం. ఇదంతా మన జీర్ణక్రియ దెబ్బ తినడం వల్ల. ఈ రోజు ప్రపంచ జీర్ణ ఆరోగ్య దినోత్సవం అంటే World Digestive Health Day, WDHD. ఈ సంవత్సరం ఈ రోజుని మీ జీర్ణ ఆరోగ్యం వృద్ధి చేయడానికి పోషణ, your digestive health nourish to flourish అనే థీమ్ తో జరుపుకుంటున్నారు. ఇది ఒక అవేర్నెస్ డే. రోగ నిరోధక శక్తి అలాగే ప్రారంభ దశలో ఉన్న రోగాలను తగ్గించే ఆరోగ్యమైన ఆహారపు అలవాట్లని ఇంకా ఎన్నో ప్రోత్సహించడానికి ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. మనకి తెలుసు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం, మంచి ఆరోగ్యం మన భాగ్యం. ఆగండి, ఇంతటితో అవ్వలేదు. ఎందుకంటే ఈ రోజు అంతర్జాతీయ ఎవరెస్ట్ దినోత్సవం, INTERNATIONAL EVEREST DAY. 1953లో మొదటిసారిగా సర్ ఎడ్మండ్ హిలరీ మరియు టెన్జింగ్ నార్గన్ షెర్పా ఎవరెస్ట్ శిఖరాన్ని విజయవంతంగా అధిరోహించిన రోజు. ఈ రోజు వారి మార్గదర్శక సాధన ఇంకా మౌంటైనీరింగ్ స్పిరిట్ కి ట్రిబ్యూట్ లాగా జరుపుకుంటారు. మెట్లు ఎక్కడానికే ఆయాసపడే ఈ రోజుల్లో హిమాలయన్ హైయెస్ట్ పీక్ అయిన మౌంట్ ఎవరెస్ట్ ని చేరుకోవడం, అంత చలిలో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్న, ఆహారం, మంచి నీళ్ళ సమస్య, ఇంకా ఎన్నో చావుని పరిచయం చేసే కష్టాలు తట్టుకొని ధైర్యాన్ని వీడక సాధించి ఎవ్వరూ చేరుకోలేని ఎత్తుకి వాళ్ళు చేరుకున్నారు.